Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే కెనరా బ్యాంక్లో ఎవరైతే గోల్డ్ లోన్ తీసుకున్నారో అండ్ అలాగే కొత్తగా ఎవరైనా గోల్డ్ లోన్ తీసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏంటంటే అన్ని లోన్స్ కంటే చాలా ఈజీగా అండ్ అలాగే తక్కువ డాక్యుమెంట్స్తో మనకు తొందరగా అప్రూవల్ అయ్యే లోన్ వచ్చేసి గోల్డ్ లోనే కదా అండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనం గోల్డ్ అనేది మన గోల్డ్ తాకట్టు పెడతాం కాబట్టి లోన్ అనేది మనకు చాలా ఈజీగా అయితే వస్తుంది. సో చాలామంది ఏంటంటే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా మన దగ్గర ఉన్న గోల్డ్ అయితే మనము తాకట్టు పెట్టి లోన్ అయితే తీసుకొస్తాం కదా. సో ఇప్పుడు కెనరా బ్యాంక్లో గోల్డ్ లోన్ ఎవరైతే తీసుకుంటున్నారో లేకపోతే ఆల్రెడీ గోల్డ్ లోన్ ఉందో సో వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనకు nine point two five percent per year interest అయితే ఉండేది గోల్డ్ లోన్ పైన. సో ఇప్పుడు అది చేంజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు ఇయర్లీ మనకు నైన్ పర్సెంట్ అయితే చేయడం జరిగింది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా మనకు ఇంతకుముందు ఎలాంటి గోల్డ్ లోన్ అయినా వన్ ఇయర్ అయితే ఉండేది. సో మళ్ళీ రెన్యువల్ చేసుకుంటే ఇంకొక వన్ ఇయర్ ఎక్స్ట్రా అయితే ఉండేది కదా. సో ఇప్పుడు మనకు డైరెక్ట్గా టూ ఇయర్స్ అయితే ఇస్తుందండి గోల్డ్ లోన్ మనకు కెనరా బ్యాంక్లో డైరెక్ట్గా. ఇది కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో కొంచెం మనకు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్ని సెట్ అయిన తర్వాత మనమైతే క్లియర్ చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఉంటుంది. సో టూ ఇయర్స్ అయితే చేయడం జరిగింది. అంతేకాదు ఇంట్రెస్ట్ కూడా మనకు నైన్ పర్సెంట్ పర్ ఇయర్ అయితే చేయడం జరిగింది. So this is the information అండి. సో ఇది ఒక ఇంత గోల్డ్ లోన్ తీసుకునే వాళ్ళకి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంకా ఇప్పుడు కొత్తగా ఎవరైనా లోన్ తీసుకోవాలి అనుకుంటే కెనరా బ్యాంక్లో తీసుకోవడం మంచిది. అండ్ అలాగే ఈ బ్యాంక్ వచ్చేసి మనకు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుందండి. మన గోల్డ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉంటుంది, because it's a public sector bank కాబట్టి మన గోల్డ్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో షూరిటీ కూడా ఉంటుంది కాబట్టి సో తీసుకోవాలి అనుకుంటే గోల్డ్ లోన్ అయితే కెనరా బ్యాంక్లో కూడా తీసుకోవచ్చండి. So this is the information. Hope you understand. Thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. So once again thank you for watching అండి. ఇలాంటి ఛానల్ ఏదన్నా అప్డేట్స్ కోసం కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ స్కీమ్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.